బాబెలు గోపురము విశ్వాసులకు తండ్రి ఆరంభాలు. ఒక పలుకు, ఒక భాష భూమి అందంతటా వ్యాపించే. అత్యాశలకు పోయి మూడు పదములు ముచ్చటించే. మనము ఆకాశమునంటు శిఖరము గల గోపురమును కట్టి పేరుగాంచెదమని యోచించి భూమిని నిండించి వ్యాపించాలన్న దైవాజ్ఞను విస్మరించే. యెహోవా దిగివచ్చి వారి ప్రయత్నమునకు ముగింపు గావించే. భూజనులందరి భాషను తారుమారు కావించే. బాబెలు అని నామకరణము గావించే. భూమి అందంతటా చెదరగొట్టి భూమిని నిండించాలని దేవుని చిత్తము. తద్వారా గొప్ప జనాంగముగా అభివృద్ధి చెంది భూమిని నిండించే. అబ్రహాము షేము వంశావళిలో తెరహుకు జన్మించే. అబ్రాము మరియు అబ్రహాము రెండు నామకరణములతో ప్రసిద్ధిగాంచే. అబ్రాము అనగా గౌరవనీయుడు, అబ్రహాము జనములకు తండ్రిగా, విశ్వాసులకు తండ్రిగా పేరుగాంచే. తెరహు అబ్రహాము హారాను కుమారుడైన లోతు తన కోడలు శారాను తీసుకొని హారాన్లో నివసించే. తెరహు 205 సంవత్సరములు బ్రతికి హారాన్లో మరణించే.